All so happy today. ఏంటండి ఎన్బికే ఆహారం చూస్తే చప్పట్లు కొడతారు, మాకు పెట్టరా ఏమి చప్పట్లు?
కొట్రా?
ఏంటి మీరు ఇలా ఉన్నారు? ఓకే.
అక్క, you should see Boyapati garu. He knows me very well. అన్నయ్యని చూసినంటే పక్కన నన్ను he's not even bothered, he's running to Balanna. So that అదే అన్నాను ఆయనతో, it's very bad, you should at least say hello to me.
భయపడి సార్. అయ్యో, ఇంత పని జరిగిపోయింది
నన్ను వదిలేసి మీ హీరో వెనకాల అట్లా పడితే ఎట్లా అండి అని అంటా ఉన్నాను.
సార్. అది జరిగిందా? అయ్యో, చప్పట్లు కొంచెం అడగకుండానే కొట్టండి, లేకపోతే ఆ అక్కొచ్చి కొట్టేలా ఉంది. ఓకే, పర్లేదు సార్, ఏమన్నా ఉంటే హెల్ప్ చేస్తాను సార్. పర్లేదు సార్.
ముందు నన్ను తోసారనమాట చాలా. కానీ ముందు
మైక్ ఉన్నవాడిని.
సాధారణంగా ఏ రిలేషన్షిప్ లోనైనా సరే, ఇప్పుడు నీకు వసుకి I think 40 సంవత్సరాలు అయిందా పెళ్ళయి? For it to go smooth పైనే కదా?
40 పైనే, 43,
డేట్ గుర్తులేదా బాలయ్య?
సరే సరే, okay.
82, 82 అంటే 18, ఇది ఒక 24, 34.
So for any relationship to last that long కొంచెం మనం డిప్లొమసీ అనేది వాడుతూ ఉంటాం. అంటే కొన్ని సందర్భాల్లో మనకి అవతల పక్కన మనిషిలో ఏమన్నా చెప్పినా మనకి ఇష్టం లేకపోయినా ఒక చిరునవ్వు నవ్వుతూ మనం పక్క తప్పుకుంటాం, అవును కదా? సో which means నీకు ఇప్పుడు పద్మభూషణ్ వచ్చింది. సో దేనికి వచ్చింది? నువ్వు వసుతో 40 సంవత్సరాలు డిప్లొమాటిక్ గా నటించినందుక, సినిమా ఆన్ స్క్రీన్ నటించినందుక? నువ్వు అది క్లారిటీ ఇవ్వాలి.
అమ్మా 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 దేవుడా, అయ్యో బాబాయ్, లోకేష్ గారు చెప్తా.
అదిగో, thank you, thank you.
Lokesh
అల్లుడు అంటే అలా ఉండాలి.
ఆవిడకి ఇవ్వాలి అప్పుడు.
ఆవిడ నన్ను భరించినందుకు.
దానికి ఇచ్చారా? లేదు కదా, నువ్వు కదా చెప్పాలి. నువ్వు ఆఫ్ స్క్రీన్ యాక్టింగ్ కా ఆన్ స్క్రీన్ యాక్టింగ్ ఇచ్చారా?
ఇప్పుడు
అది నేను అడిగేది.
అడిచింది ఆఫ్ స్క్రీన్ యాక్టింగ్ కదా.
అట్లా కాదు కదా, అందరూ ఏమని చెప్తున్నారు, చాలా అసలు ఫిల్టర్స్ లేవు, ఈ so open అని.
She's my luck, she's my luck, she's my luck in getting this award.
But So diplomatic
She's my better half and she proved.
గా దాటేస్తున్నావు అనమాట. అది నేను అడిగిన ప్రశ్న.
అంటే మూడోసారి హిందూపూర్ ఎమ్మెల్యేకి గెలిచి కొంచెం బావగారు, ఇది కొంచెం లోకేష్ చావాసం.
యా, బాగా చెప్పావు Chaitu, home minister. So Balanna, now I'm going to, as మీ చెల్లిగా నేను అడుగుతున్నాను, you should be very very open during your, I don't know when,
అక్కలు అడగాల్సింది వాడికి లిమిట్ ఉండదు, చెల్లికి లిమిట్స్ ఉంటాయి. జాగ్రత్త.
I'm younger to you, so I have something to ask.
అవును, Okay, but
What was your first crush? Who was it?
ఓ పని చేద్దాం, ఇక్కడ ఒక చైర్ వేసి వసుంధరి గారి కూడా కూర్చోబెడితే ఇంకా బాగుంటుందేమో ఈ క్వశ్చన్.
చెల్లిగా అడుగుతున్నాను. వసు ముందల ఆయన చెప్పరండి.
అసలు వసు గారు లేరనుకోండి అన్న,
ఇప్పుడు
యా, చెప్పండి బాల, మీ ఫస్ట్ క్రష్ ఎవరి మీద?
ఎవరినైనా ఇవన్నీ అందరూ అందంగా కనిపిస్తారు నాకు, అందరూ అందంగా కనిపిస్తారు.
స్కూలా కాలేజా? Usually it's in college.
నాన్నగారి డైలాగ్ అది నాకు వర్తిస్తుంది. ఏంటంటే అంగనభిముఖుడైనంత మాత్రమున అందమును చూచి ఆనందించు కళాదృష్టి మాకు లేకపోలేదు.
ఓకే,
ఏ సినిమాలో విరాట పర్వంలో
కానీ పేరు చెప్పలేదు మా.
యా, నువ్వు మీరు పేరు చెప్పలేదు, దాటేస్తా.
నిన్ను ఒక్కళ్ళనా
అమ్మో గుర్తుకోలేదా?
Maybe we should ask Dayanand, Pardani, వాళ్ళని అడగాలి,
ఎవరు చూసారా? ఎవరు అబ్బాయి
వచ్చారండి దయానంద్ గారు.
వాళ్ళవుతే చెప్పేస్తారు.
పార్థ వచ్చారా?
వచ్చేసారు ఆయన కాలేజ్ ఫ్రెండ్స్,
పార్థ, దయానంద్ గారు వచ్చారా?
they are big rowdies బాలంతో పాటు.
భారత సారథి సాధు బాలవా ధర్మరాజు ఆ వెనకాలే దయానంద్ రౌడీ.
సాధు అమ్మా. దయానంద్ గారు మీరు చెప్పాలి, ఒక పేరు ఏమన్నా చెప్తారండి? నేను ఒకసారి రండి, రండి, మైక్ పడిపోతుంది మళ్ళీ మీకు.
ఎందుగలడు అందులేడని సందేహము వలదు, ఎంతెంత కలిగినా
ఆశ ఎక్కడ లేదు, ఎక్కడ ఈ మనిషి అన్నాక ఆశ ఉంటుంది, ఆశ పుడితేనే మనిషి ఉన్నట్టు. ఆశ
అస్కలిత బ్రహ్మచారి.
అస్ఖలిత బ్రహ్మచారి అంట.
బాలా, వసుంధర్ని నువ్వు ఎక్కడ చూసావు first and what was your first reaction? Candid గా చెప్పు, క్యాండిడ్ గా చెప్పు, నాకు వినాలని ఉంది ఇప్పుడు అందరి మధ్య ముందు.
ఏంటి ఫస్ట్ ఏమనండి ఇప్పుడు నిండు నిల్లు భూమి పూజ అప్పుడేగా ఆ రోజే వాడు వచ్చి అంతా రిజోర్ట్లో ఉన్నారు.
రిజ్ లో కదా? అంటే వసు గుర్తులేదు, నిన్న ఎక్కడ ఫస్ట్ చూసాడో కూడా గుర్తులేదు.
రిజోర్ట్లో నేను రిజోర్ట్లో అన్నా, నేను ఫ్రిడ్జ్లో నాన్న, ఫ్రిడ్జ్లో అన్నా, రిజ్లో అన్నా.
What was your reaction? What was your reaction first? సరే, ఫస్ట్ నువ్వు చూసిన వెంటనే what was your reaction?
Like that and I said okay. చూసా కూర్చుని ఏం పుల్లలు పెట్టలేదు కానీ నేను కాదు సమయం కాదు కొంచెం సమయం ఉండి నేను ఆలోచించుకుని చెప్తాను అంటే నువ్వు ఇందాక అడిగిన క్వశ్చన్కి దానికి కూడా సమాధానం దీంట్లో ఉంది అంటే చూడగానే ఓకే అన్నాను.
Rama నీకు చెప్తా, తర్వాత చెప్తా. చాలా రోజులు నువ్వు సమాధానం చెప్పలేదు. నాన్నగారు నన్ను పిలిచి అడిగారు, నువ్వు వెళ్ళి బాలాని కనుక్కో విషయం ఏమిటి అని చెప్పి అన్నారు. నేను అప్పుడు నీతో కూర్చున్నాను.
అది తల్లి ఇప్పుడు.
అదే కదా అడిగేది, మరి అదే కదా అడిగేది నిన్ను.